నమస్కారం, Express Seven News కి స్వాగతం. పరిశుభ్రత పాటించండి. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్. విద్యార్థులు పరిశుభ్రతను పాటించాలని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ సూచించారు. గిరింపేట మున్సిపల్ స్కూల్లో డయేరియాపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ చేతులు, వ్యక్తిగత, పరిసరాల పరిశుభ్రత పాటించాలన్నారు. పాఠశాల విద్యార్థులతో కలిసి వారిలో ఒకరిగా కలిసి తన ఆటోగ్రాఫ్ ని చేశారు. అనంతరం విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో నగరపాలక కమిషనర్ అరుణ, ఎంఈఓ సెల్వరాజ్, హెచ్ఎం రమేష్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఎంఈఓ గారికి, హెచ్ఎం గారికి, అలాగే మిగతా అధికారులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఈ పాఠశాలకి విచ్చేసిన సందర్భం తెలుసు కదా మీ అందరికీ. దేని పర్పస్లో వచ్చాను ఇక్కడికి? డయేరియా అనే ఒక సురక్షితంగా ఉండాలి అంటే ఏమేం చేయాలని ఆల్రెడీ మీకు ఒక ట్రైన్ చేశారు కదా, చేశారా? మరి పరిశుభ్రతగా ఉండాలంటే ఏమేం చేయాలి అనేది మీ అందరూ ఇప్పుడు ఇంకొక నా స్పీచ్ తర్వాత మీతో పాటు నేను ఉంటాను, ఓకేనా? కరోనా అనే ఒక వ్యాధి మనకి ఇది ఇది మనము డేంజరస్ ఉండింది తెలుసు కదా అందరికీ. సో ఆ కరోనా లాంటి వ్యాధులు రాకుండా ఉండాలి అంటే ముందుగా పిల్లలు మీరు పరిశుభ్రతతో ఉంటేనే మనం కూడా బాగుంటాం, ఓకేనా? మరి దేని నుండి వస్తుంది ఇప్పుడు ఈ డయేరియా అనేది? ఎవరికైనా ఐడియా ఉందా పిల్లల్లో? ఎవరికైనా ఐడియా ఉందా? లేయండి. ఇది ఎందువల్ల వస్తుంది ఎవరికైనా ఐడియా ఉందా? దా సైడ్కి రండి.
కడుక్కోవాలి. ఫ్రూట్స్ అలాంటివి తిన్నప్పుడు క శుభ్రంగా ఉండాలి.
చెప్పమ్మా ధైర్యంగా. వర్షాకాలంలో ఏం నీ పేరు? లాస్యానా? లాస్య, వెరీ గుడ్ అమ్మా. ఇలా.